నేను స్టార్టింగ్‌లో జర్నీ చేసినప్పుడు మన స్టార్టింగ్ జర్నీ నుంచి మనకు ఎవరైతే మనతోటి కంటిన్యూగా మెయింటైన్ అంటే వచ్చిల్లో వాళ్ళకి చెప్పిన అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇష్టమని అంతే.
చెప్పావా?
చెప్పా.
ఆ! మరి ఏమన్నారు?
మన పరంగా ఏందంటే మనం చెప్పడం మన వంతు.
ఆ!
వాళ్ళ పరంగా వాళ్ళు ఎట్లనైనా ఉండని.
ఆ!
వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు.
ఆ! ఆ!
మన పరంగా నేనైతే మన మనసులో మాట మనం దాసుకొని మనం బయటికి ఒకలా లోపల ఒకలా ఉండొద్దు.
ఆ!
బాగోదు కాబట్టి నేను నా మనసులో మాట నువ్వంటే నాకిష్టం.
ఆ!
నీకు ఓకేనా అంటే, లేదు నా సిట్యుయేషన్‌కి ఇది నేను చేయలేను అనేసి అంటే ఓకే.
ఆ! ఆ!
నేను అట్లని మళ్ళీ వీళ్ళతోటి ఎందుకు మాట్లాడాలి?
హ్మ్.
ఏమన్నా నన్ను లవ్ చేయలేదు కదా!
హ్మ్.
నేను వీళ్ళతోటి ఎందుకు ఉండాలి అనేది నాకు ఉండదు.
హ్మ్.
ఓకే. లవ్ లేకుండా ఫ్రెండ్‌గా ఉందాం.
హ్మ్.
ఒక బెస్ట్ ఫ్రెండ్ ఒక మెమొరీ ఉంటది కదా!
హ్మ్.
వాళ్ళతోటి. అట్లా నన్ను ఉండిపోదాం అనేసి అట్లా ఉన్నా.
హ్మ్. హ్మ్. బాగా మంచిగా లవ్ చేసి ఏడ్చావంట కూడా కదా!
ఏడ్చిన.
ఏడ్చావా?
ఏడ్చి, ఏడ్చి.
మరి తనకు తెలుసా ఈ విషయం? నేను మొన్న అడిగాను. నేను తనని అడిగాను.
హ్మ్.
ఇంటర్వ్యూలో కూడా అడిగాను. నీ గురించి అంత ఏడ్చాను నాకు తెలీదన్నారు.
హ్మ్. అంటే ఏడ్చానంటే మనకు ఫీల్ ఉంటది కదా!
ఆ! ఆ!
మనం మన ఫ్రెండ్ దగ్గరకో, ఎవరి దగ్గరకో వెళ్ళినప్పుడు అరే!
హ్మ్. హ్మ్.
ఇట్లా సంగతి అంటే మా మా వాళ్ళు నా దగ్గర ఉండేటోళ్ళు ఎట్లా అంటే, అరే పోనీరా ఏమ్మా నీకు బొచ్చెడు ఇది ఉంది.
హ్మ్. హ్మ్.
నువ్వు నువ్వు చేసుకుంటే ఎవరో ఒకరు సెటిల్ అయితారు నీకెందుకురా అనేసి అనేటోళ్ళే.
హ్మ్. హ్మ్.